హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో కోడిగుడ్ల నిల్వ పచ్చడి చేసి చూపిస్తానండి. ఇది కారం కారంగా పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుందండి. ఇంట్లో పిల్లలు పెద్దలు చాలా బాగా లైక్ చేస్తారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి ఆలస్యం చేయకుండా ఈ ఎగ్ పికిల్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఈ ఎగ్ పికిల్ తయారు చేయడానికి ఫస్ట్ ఎగ్స్ తీసుకోవాలండి. నేను ఇక్కడ అర డజన్ ఎగ్స్ తీసుకున్నాను. తర్వాత ఒక గిన్నె తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని మనం తీసుకున్న ఎగ్స్ని పగలగొట్టుకొని అందులో వేసేసుకోవాలి. ఇలా ఎగ్స్ అన్నీ వేసుకున్న తర్వాత అందులో పావు స్పూన్ పసుపు, half spoon salt, half spoon మిరియాల పొడి వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇక్కడ మిరియాల పొడికి బదులుగా కారమైనా వేసుకోవచ్చండి. కారం వేసుకున్నట్లయితే అది ఉండలు కట్టేసి కలపడం కష్టమవుతుంది. సో పెప్పర్ పౌడర్ వేసుకున్నట్లయితే ఈజీగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ కానీ అడుగు మందంగా ఉన్న పాత్ర కానీ పెట్టుకొని అందులో ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ పోసుకొని అడుగున ఒక ప్లేట్ పెట్టుకోవాలండి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న గిన్నెని అందులో పెట్టేసుకొని మూత పెట్టి ఆవిరి మీద ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 10 నుండి 15 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే ఈ ఎగ్ మిశ్రమం చక్కగా ఉడికిపోతుందండి. 15 నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, జున్నులాగా చక్కగా గట్టిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని గిన్నెను బయటకు తీసి చల్లారనివ్వాలి. ఇది కాస్త చల్లారిన తర్వాత చాకుతో నిలువుగా అడ్డంగా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన ఒక ప్లేట్ పెట్టుకుని డిమోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు, 1.5 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1.5 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులోకి 250 ml oil వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ ముక్కలను వేసుకొని వేయించుకోవాలి.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఎగ్ ముక్కలన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే ఆయిల్లో 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకున్నది వేసుకున్నట్లయితే ఈ పికిల్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. తర్వాత అందులో 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగా వేయించుకున్న ఎగ్ ముక్కలను వేసేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే కారం యాడ్ చేసుకోవాలండి, లేకుంటే కలర్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు అందులోకి 3 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గరం మసాలా పొడి వేసుకొని అంతా మిక్స్ అయ్యేట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి 3 నిమ్మకాయలను రసం పిండి వేసుకోవాలి. ఈ పికిల్ చల్లారిన తర్వాత నిమ్మరసం వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేట్లు బాగా కలుపుకున్నామంటే ఎంతో రుచికరంగా ఉండే ఎగ్ పికిల్ రెడీ. ఇలా అంతా మిక్స్ అయ్యేట్లు బాగా కలుపుకున్న తర్వాత ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా భలే రుచిగా ఉంటుంది. మీరు కూడా ఈ స్టైల్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.